ఏపీ ప్రజలకు శుభవార్త. కేవలం నాలుగున్నర గంటల్లోనే విశాఖపట్నం నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి విశాఖపట్నం. తుది దశకు హైస్పీడ్ రైలు కారిడార్ సర్వే. రెండు మార్గాల్లో హైస్పీడ్ రైలు ప్రాజెక్టు. హైస్పీడ్ రైలు కారిడార్ నిర్మాణానికి రైల్వే శాఖ చేపట్టిన ప్రాథమిక సర్వే తుది దశకు అయితే వచ్చేసింది. మీరు చూసుకున్నట్లయితే ఇది శంషాబాద్ నుంచి విజయవాడ మీదుగా విశాఖపట్నం వరకు ఒక రూట్ అయితే ఉంటుంది. అదేవిధంగా విశాఖపట్నం నుంచి విజయవాడ మీదుగా కర్నూలుకు మరొకటి అయితే ఉంటుందన్నమాట. ఇలా రెండు ఉంటాయి. గంటకు రైలు వేగం రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. సో ఇలా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా నాలుగున్నర గంటల్లోనే హైదరాబాద్ చేరుకోవచ్చు. నాలుగున్నర గంటల్లోనే ఇలాగ విశాఖపట్నం చేరుకోవచ్చు హైదరాబాద్ నుంచి. ఇలాగ ఒక రెండు స్పెషల్ బుల్లెట్ ట్రైన్ల టైప్ అయిపోతే టైప్ అయితే వేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. సో ఏపీ ప్రజలకు ఒక శుభవార్త అయితే చెప్పారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.